సంవత్సరాల నుంచి అది క్యాన్సిల్ చేశారు. ఎడోర్ మీద అన్ఫిట్ అయినా జనరల్ మజూర్నే పంపిస్తారు. దాని మీద మనం కూడా ఆనాడు ఒక 4-5 సార్లు మైనింగ్ స్టాఫ్ సోదరులు కూడా వచ్చారు. కొత్తగూడెంలో హెడ్ ఆఫీస్ ముందు ధర్నాలు చేసినాం, చూస్తాం చేస్తాం అన్నారు, కానీ కాలేదు. మొన్న సెకండ్ మీటింగ్లో అంగీకరించారు. మైనింగ్ స్టాఫ్ సూపర్వైజర్స్ ఎవరైనా మెడికల్ అన్ఫిట్ అయితే వాళ్ళకి అదే ఇస్తాం. ఎలక్ట్రికల్ మెకానికల్ సూపర్వైజర్స్ అన్ఫిట్ అయినా మళ్ళీ సర్ఫేస్లో అదే ఇస్తాం అన్నారు. ఇంకా ఎలక్ట్రీషియన్ ఫిట్ అన్నది ఉన్నది సార్, దాని మీద నెక్స్ట్ మీటింగ్లో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే మరి ఎలక్ట్రీషియన్లు ఇప్పటికే వర్క్షాపుల్లో వాటిలో ఉన్నారు. మరి అన్ఫిట్ అయిన వాళ్ళు వేస్తే మరి అక్కడ ఎక్సర్సైజ్ అవుతారు కదా, ఫిట్ అయ్యే వాళ్ళని మేము అండర్గ్రౌండ్ పంపిస్తాం కదా అని అన్నారు. దాని మీద మళ్ళీ వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే మేము చెప్తా ఉన్నాం. అందుకే అది ఆగింది. మిగిలినటువంటి అది ఒప్పుకోవడం అనేది జరిగింది. రెండోదంటే జేఎన్వీటీలు ఉన్నారు మన పిల్లలు వచ్చేవాళ్ళు. 2012 బ్యాచ్ నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపు 143 మంది డిస్మిస్ అయ్యారు. కొంతమంది నాగాలు చేసి డిస్మిస్ అయ్యారు, కొంతమంది ఓవర్మెన్ సర్టిఫికేట్ రాక పీరియడ్లో తెచ్చుకోకపోతే డిస్మిస్ అయ్యారు. అట్లా జేఎన్వీటీలు 143 మంది సింగరేణిలో డిస్మిస్ అయ్యారు. వాళ్ళని మళ్ళీ తీసుకోవాలని పెట్టాం. ముందేమన్నారంటే తీసుకుంటాం కానీ ఎవరు డిస్మిస్ అయినా మేము బదిలీ వర్కర్గానే తీసుకుంటున్నాం కదా, కాబట్టి మళ్ళీ బదిలీ వర్కర్గా తీసుకుంటున్నాం. మేమన్నాం అరే వేరే కార్మికుడు టింబర్ మ్యాన్ కానీ ట్రామర్ కానీ లైన్ మ్యాన్ కానీ ఎవరైనా డిస్మిస్ అయితే ఆయన ఏం అపాయింట్మెంట్ అప్పుడు ఏముండే బదిలీ వర్కర్ కాబట్టి ఆయన బదిలీ వర్కర్ ఇస్తారు. కానీ వీళ్ళు జేఎన్వీటీలుగా అపాయింట్ అయ్యారు, వీళ్ళు సర్టిఫికేట్ హోల్డర్స్, వీళ్ళకంటే బదిలీ వర్కర్ ఇస్తున్నారంటే దానికి వాళ్ళు అంగీకరించారు. ఇప్పుడు వాళ్ళకి అదే జేఎన్వీటీలుగా ఆ 143 మంది ఏ విధంగా డిస్మిస్ అయినా వాళ్ళందరినీ తీసుకుంటామని ఒప్పుకున్నారు. దాంతోపాటు ఇతరులు ఉన్నారు, బదిలీ వర్కర్లు కావచ్చు, జనరల్ మజూర్లు కావచ్చు, ఇంకా వివిధ కేటగిరీలో కావచ్చు, నాగాల మీద డిస్మిస్ అయ్యారు. వాళ్ళందరికీ ఒక అవకాశం ఇవ్వమన్నాం. మేనేజ్మెంట్ ఏమంటుందంటే వాళ్ళు డిస్మిస్ అయ్యే నాటికి 5 సంవత్సరాలు వెనక్కి పోతే ఈ 5 సంవత్సరాలలో ఏదైనా 2 సంవత్సరాలలో 100 మస్టర్లు చేసి ఉంటే వాళ్ళని మళ్ళీ తీసుకుంటాము అని అంటున్నారు. అసలు ఆ మస్టర్లు లేకనే ఆయన డిస్మిస్ అయ్యాడయ్యా, మస్టర్లు ఉంటే ఎందుకు డిస్మిస్ అయ్యేటోడు? కాబట్టి వాళ్ళకి మీరు ఏ కండిషన్ పెట్టకుండా ఇవ్వండి.
ఇప్పుడు నుంచి ఒక 6 నెలలు సంవత్సరం రోజుల్లో మళ్ళీ చూస్తాం, వాళ్ళు ఇన్ని మస్టర్లు చేస్తే ఉంచుతాం, లేకపోతే తీసేస్తాం మళ్ళీ అని చెప్పండి, ఒక అర్థం ఉంటుంది. ఆయన కూడా చేసుకుంటాడు. కానీ ఇప్పుడే నువ్వు ఇన్ని మస్టర్లు ఉంటే తీసుకుంటారంటే సగం మందికి కూడా రావు, ఏదో 5గురికో 10 మందికో వస్తే తప్ప కాదని అన్నాం. సరే, దీని మీద కమిటీ చేసి వచ్చే నెల డిసెంబర్లో చైర్మన్ దగ్గర జరిగేటప్పుడు దాన్ని ఒక అవగాహనకు వద్దామని చెప్పి చెప్పిండ్రు. ఆ డిస్మిస్ అయినటువంటి వాళ్ళది అయింది, అదయింది. దాని తర్వాత మనకి క్యాంటీన్లు ఉన్నాయి. మీ క్యాంటీన్ ప్రైవేటేనా నడిపే?
లేదు, సింగరేణి.
సరే, మన దగ్గర కంపెనీ నడుపుతుంది, మంచిదే. చాలా చోట్ల క్యాంటీన్లు ప్రైవేట్ వాళ్ళు నడుపుతున్నారు. ఆ క్యాంటీన్లకి ఈ సరుకులు ఎప్పుడు లెక్కలు ఇచ్చారు? 2012లో ఒక్క కార్మికుడికి సంవత్సరానికి ఇన్ని రూపాయలు లెక్క అని ఇచ్చి దాని మీద మెటీరియల్ ఇస్తాం. ఆ మెటీరియల్ ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి, 2 రెట్లు 3 రెట్లు ఆయిల్ కానీ అన్ని పెరిగిపోయినాయి. పెరిగినప్పుడు మరి ఏమొస్తుంది? రాదు. అసలుకే తక్కువ ఉంటుంది. దాంట్లో మళ్ళీ కాంట్రాక్టర్ని పెట్టి పనిచేసి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాడింత వాడి లాభానికి వాడింత దండి కొడుతుంది. దాంతో అసలు సరిగ్గా క్యాంటీన్లలో సరైన టిఫిన్లు ఉండట్లేదు. మనమే నడపాలి క్యాంటీన్లు. మనమే నడిపితే ఆ వాళ్ళకి డబ్బు అది కూడా పెంచాలి. ప్రతి కార్మికుడికి ఇంతకుముందు 100 ఉంటే ఇప్పుడు ఒక 300 చేయండి అన్నాం అనుకోండి, అప్పుడు ఇంత దానికి అన్ని క్వాలిటీ పెరుగుతుంది. ఇప్పుడు మన వాళ్ళు అంటారు క్యాంటీన్లో పోయి ఏమైనా బాగలేదంటే ఏం చేస్తాం సార్, ఇగో మాకు ఇన్ని రూపాయలు ఇస్తాడు, దాంతో మేము ఇది తీసుకొస్తే సరిపోతలేదు అంటారు. అందుకని ఇప్పుడు ఆ క్యాంటీన్లు కూడా అన్నీ మరి వాళ్ళకి పెంచాలి. తర్వాత కాంట్రాక్ట్ కార్మికులు వచ్చారు. ఇప్పుడు మన దగ్గర కూడా చాలా చోట్ల కాంట్రాక్ట్ కార్మికులు చేస్తారు. వాళ్ళు కూడా వచ్చి క్యాంటీన్లో టిఫిన్ చేస్తారు. కంపెనీ ఏం లెక్కేస్తుంది? RK7లో ఇగో 1400 మంది ఉన్నారు కార్మికులు, 1400 మందికి మనిషికి ఇంత చొప్పున అని లెక్కేస్తారు. మరి వీళ్ళతో ఇంకో 100 మంది 200 మంది కాంట్రాక్ట్ కార్మికులు కూడా వచ్చి తింటారు. మరి అవి ఎవరు లెక్కేయాలి? కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ మీద కూడా లెక్కేసి వీళ్ళు ఒక 14 ఉంటే ఈ 1400, అవి 200 300 ఉంటే అవి కలిపి దానికి కలిపి క్యాంటీన్కి సరుకు ఇవ్వాలని అంటే దాన్ని ఒప్పుకున్నారు. అయితే కొన్ని క్యాంటీన్లలో కుక్కులు మనోళ్ళు సరిగ్గా ఉండట్లేదని, లేకపోతే వెండరు గ్రైండరు మనోళ్ళు అంటే వీళ్ళని తీసుకుంటామన్నారు. ఏ బాయిలోనైతే కుక్కు పోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కానీ గ్రైండర్ వెళ్ళిపోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే చేస్తామన్నా చేపియాలని చెప్పినాం. ఇక క్యాంటీన్లలో కడిగేది ఏది కప్పులు కడిగేది ఆ పని పాత రోజుల్లో అంటే మనోళ్ళు చేసేది, ఇప్పుడు ఎవరు సిద్ధం లేదు, అందరూ చదువుకొని వచ్చారు. కాబట్టి అవి ప్రైవేట్ వాడిని పెట్టుకో, ఊడ్చేదానికి కడిగేదానికి ప్రైవేట్ వాడిని పెట్టుకో, మిగిలినన్ని మా కార్మికుల నుంచే పెడితే వాళ్ళకి ఇది ఉంటుందని చెప్పినా ఒప్పుకున్నారు. ఆ క్యాంటీన్ల కమిటీలు కూడా ఎవరైతే మన క్యాంటీన్ కమిటీ మెంబర్ ఉంటాడో ఆయన రెగ్యులర్గా క్యాంటీన్కి పోయి నెక్స్ట్ మంత్ నుంచి జనవరి నుంచి ఆ వచ్చే సరుకులు ఎట్లా వస్తున్నాయి, క్యాంటీన్లో ఆ టిఫిన్లు మంచిగా ఉండేటట్టుగా సెకండ్ షిఫ్ట్ కూడా మరి క్యాంటీన్లో ఇది చేయాలని చెప్పి చెప్పినాం. దాన్ని కూడా మాట్లాడుతున్నాం. ఈ క్యాంటీన్లను కూడా మళ్ళీ పరిష్కారం చేయడానికి ఒప్పుకున్నారు. దాని తర్వాత మన ఓపెన్ కాస్ట్లో ఈపీ ఆపరేటర్లకి వాళ్ళకి 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు ప్రమోషన్లు ఉన్నాయి, కానీ ఖాళీలు లేవని దాదాపు 4-5 సంవత్సరాల నుంచి వాళ్ళకి ప్రమోషన్ లేకుండా ఆపేసి, ఖాళీలు ఉన్నా లేకపోయినా టైం బౌండ్గా ప్రమోషన్ ఇవ్వాలని వాళ్ళని కూడా ఒప్పించాం. దాని తర్వాత మెరిట్ స్కాలర్షిప్ ఉందని మన పిల్లలకి, ఆఫీసర్ల పిల్లలకి కానీ సూపర్వైజర్ కార్మికుల పిల్లలకి కానీ మంచిగా ఒక 2000 ర్యాంక్ వస్తే మెడిసిన్లో కానీ ఇంజనీరింగ్లో కానీ వస్తే ఒక 10,000 రూపాయలు మెరిట్ స్కాలర్షిప్ అని కంపెనీ ఇస్తారు. అట్లా 157 మందికి ఇస్తామని ఎప్పుడో ఒప్పుకున్నారు, 10 సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు పోయిన సంవత్సరం లెక్క చూస్తే 157 కాదు కదా, 6గురికో 7గురికో ఇచ్చింది, 7గురికి ఇచ్చింది. ఏంటంటే ఎవరికి 2000 ర్యాంకు రాలేదన్నారు. ఇప్పుడు ఈ కాలేజెస్ పెరిగిన తర్వాత, నీ నీటు ఇవన్నీ వచ్చిన తర్వాత 8000 ర్యాంక్ వచ్చినా 6000 ర్యాంక్ వచ్చినా కూడా వాళ్ళకి మెరిట్లో సీట్ వస్తుంది. కాబట్టి దాన్ని పెంచాలన్నా ఒప్పుకున్నారు. 8000 ర్యాంక్ వరకు కూడా మెరిట్ స్కాలర్షిప్కి ఎలిజిబుల్. ఇప్పుడు మన పిల్లలు ఎవరైనా 8000 ర్యాంక్ వరకు కూడా వస్తే వాళ్ళ కనుక మెడిసిన్లోనో ఇంజనీరింగ్లోనో సీట్ వస్తే ఆ స్కాలర్షిప్ ఇస్తామని అన్నారు. అయితే ఈ 10,000ని 50,000కి పెంచాలని పెట్టినాం. 50,000 అంటే 50,000 చేయం, కానీ రేపు డిసెంబర్ నెలలో చైర్మన్ దగ్గర మాట్లాడేటప్పుడు ఈ 10,000కి 50,000కి మధ్యలో చూద్దామని అన్నారు. బహుశా ఒక 25,000 30,000 వరకు వచ్చే అవకాశం ఉంది. ఆ మెరిట్ స్కాలర్షిప్ ఖచ్చితంగా 8,000 వరకు కూడా ఇయటానికి దాని మీద అంగీకరించారు. అట్లనే ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి మనకి రామగుండంలో. మనం గతం నుంచి చెప్తున్నాం, 500 కోట్లు మనం ఇచ్చినాం ఆ మెడికల్ కాలేజీ. మనకి సగం సీట్లు ఇవ్వాలి, కానీ అప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసింది, 7 సీట్లే ఇచ్చింది. ఇప్పుడు 7 సీట్లే వస్తున్నాయి మనకి. కానీ ఈ 3 సంవత్సరాలను చూస్తే 7 సీట్లు ఎవరికి ఇస్తున్నారు? మెరిట్ వచ్చిన వాళ్ళు పైన వాళ్ళకే 7 వస్తే 7 పేర్లు కనుక సింగరేణి కార్మికుల పిల్లలు ఉంటే ఇక వాళ్ళకి ఇచ్చినట్టు రాస్తాడు. అది కాదు కదా, మనకి మెరిట్లో వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత సీటు రాని వాళ్ళకి ఎవరు మెరిట్లో మనం ఉన్నారో దాన్ని ఆర్డర్ ఆఫ్ మెరిట్లో ఆ 7 సీట్లు ఇవ్వాలి. ఇది కంపెనీ గవర్నమెంట్తో మాట్లాడి చేయాలి. దీని మీద కూడా వాళ్ళు అంగీకరించారు. నెక్స్ట్ ఇయర్ నుంచి మన పిల్లలు మెరిట్లో వస్తే లెక్క కాదు, అట్లా కాకుండా సీటు రాకుండా పోయిన వాళ్ళకే 7గురికి మనకు ఇచ్చేటట్టుగా దాని మీద చేయిస్తామని చెప్పేసి అది కూడా ఒప్పుకున్నారు మొన్న. దాని తర్వాత మనకి వేజ్ బోర్డులో లేనటువంటి 11 రకాల అలవెన్స్ ఉంది. ఇప్పుడు నైట్ షిఫ్ట్ అలవెన్స్ ఉంది, ట్రాన్స్పోర్ట్ సబ్సిడీ ఉన్నది, హెచ్ఆర్ఏ ఉన్నది, ఇట్లాంటివన్నీ వేజ్ బోర్డులో ఉన్నాయి కాబట్టి ఇస్తున్నారు. వేజ్ బోర్డు ఎప్పుడైతే దాని ప్రకారం ఇస్తారు. వేజ్ బోర్డులో లేని ఉన్నాయి కొన్ని. ఇప్పుడు టింబరింగ్ వాళ్ళు ఉన్నారు, రూఫ్ బోల్టింగ్ అలవెన్స్ ఉన్నది, వేజ్ బోర్డులో లేదు, మన దగ్గరే ఉన్నది. అది ఆ అలవెన్స్ కానీ, మన మందు డబ్బాలు ఎక్స్ట్రా డబ్బాలు తెస్తారు జనరల్ మందు తీసుకుపోయి, దానికి ఒక డబ్బా తెచ్చినందుకు ఇంత అని ఇస్తారు, అది వేజ్ బోర్డులో లేదు. అది కానీ, అట్లనే ఎలక్ట్రీషియన్లకి, ఫిట్టర్లకి ఛార్జ్ అలవెన్స్ కానీ, మైనింగ్ స్టాఫ్ ఛార్జ్ అలవెన్స్ కానీ, ఇవన్నీ వేజ్ బోర్డులో వాళ్ళకు ఉండేది లేదు, ఇక్కడ మనది వేరు ఉంది. ఇది పెంచాలి అని అన్నాం. మైనింగ్ స్టాఫ్ అయితే కోల్ ఇండియాలో ఇచ్చినట్టుగా ఆ మస్టర్ల మీద ఇన్ని మస్టర్లా లేకపోతే గంటలా ఇవ్వాలని అన్నాం. సరే, దాని మీద మాట్లాడుతూ ఉన్నారు. సరే, కోల్